Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఇవాళ ప్రతి ఒక్కరం జీవితంలో ఖచ్చితంగా ఒక ఇల్లు అనేది సమకూర్చుకోవాలి. ఒక ఇంటి ద్వారా ఆనందంగా ఉండాలి. కానీ మనం బయట ఏదైతే ప్రొక్యూర్ చేస్తున్నామో, ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, ప్లాట్ ఏదైతే ఉందో, అది ప్రకృతికి అనుకూలంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఈ ప్రకృతితో అనుకూలంగా జీవించడం మొదలు పెడితే హ్యాపీగా ఉండడం అనేది మొదలు పెడతాం. ఇందులో మూల సూత్రం ఏంటంటే, భూమితో ఎంత సఖ్యతగా ఉంటే మనం అంత ఆనందంగా ఉంటాం అన్నమాట. దాని యొక్క మూల సూత్రం ఏంటంటే, దిక్కులకు సరిపెట్టబడినటువంటి ఇంటిలో ఉండడం. కానీ ఇక్కడ మనకి తల్లిదండ్రుల ద్వారా కానీ, ఇన్హెరిటల్గా లభించేటటువంటి ప్రాపర్టీ కానీ, మనం ఈ రోజున మార్కెట్లో చక్కగా ఒక డిటీసీపీ లేఅవుట్తో కానీ, ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్తో కానీ డెవలపర్స్ ప్లాట్లు వేసి అమ్మినప్పుడు అవి మనం సమకూర్చుకుంటున్నాం. కానీ ఎంత లయబద్ధంగా, ఎంత ధర్మబద్ధంగా ఆ యొక్క రోడ్స్ అనేవి వారు దిక్కులకు సరిపెట్టి వేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఈ రోజున ఒక వ్యాపారంలాగా చేస్తున్నారు. ప్రతి స్క్వేర్ ఇంచ్ చాలా వాల్యుబుల్గా చూస్తున్నారు అనమాట. అందువల్ల ఇవాళ ఈ డెవలపర్స్ కానివ్వండి, ఈ యొక్క రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, వాళ్ళేదో ధర్మబద్ధంగా ఇది నేర్చుకొని లేఅవుట్స్ చేస్తారు, మారుతారని చెప్పి మనం ఆశించడానికి లేదండి. అందువల్ల మనమే మన లేఅవుట్స్ వేసుకోవాలి. మన ఊరు మన ఊరు చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరం వరకు కనీసం యాభై నుంచి డెబ్బై లక్షల వరకు ఒక ఎకరం దొరికే పరిస్థితి ఉన్నప్పుడు మనలాగా ఆలోచించేటటువంటి పది మంది సామాన్యులకి లేఅవుట్ ఏ రకంగా వేయాలి, ఎటువంటి భూమిని మనం ముందే సెలెక్ట్ చేసుకోవాలి ప్రాపర్గా, ఎటువంటి భూమిని మనం కొనుగోలు చేస్తే దాని యొక్క ఆకారాన్ని బట్టి, దాని యొక్క సైజెస్ని బట్టి ఎన్ని అర్థవంతమైనటువంటి ప్లాట్స్ మనం లేఅవుట్ వేసుకోవచ్చు.
దానికి సంబంధించి రెండు పద్ధతుల్లో మనం దాన్ని డెవలప్ చేయొచ్చు మిత్రులారా. ఒకటి, అర్బన్ డెవలప్మెంట్స్ అథారిటీ కానీ టీటీసీపీ వాళ్ళ అప్రూవల్స్తో ముందుకెళ్ళడం అనేది ఒక పద్ధతి. కానీ ఇక్కడ మనం డెవలప్మెంట్ చేయడానికి పర్మిషన్స్ తెచ్చుకోవడానికి వన్ ఏకర్కి కనీసం నలభై లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో చేస్తే ఖర్చు అవుతుంది మిత్రులారా. అందువల్ల నా విన్నపం ఏంటంటే, కనీసం పది మంది, మీరు ఏ జిల్లా కావచ్చు, ఏ ఊరైనా కావచ్చు, మన తెలుగు రాష్ట్రాలలో నాకు కనీసం ఒక మూడు సెంట్లు తక్కువ కాకుండా నాకు స్థలం కావాలి, నా బడ్జెట్ ఇదిగో, నా బడ్జెట్ కనీసము ఈ ఏడు లక్షల రూపాయలు ఉన్నాయి, లేదా వరస్ట్ కేసులో నా బడ్జెట్ ఐదు లక్షలే ఉంది, నేను ఐదు లక్షలతోనే నేను ముందుకు వెళ్ళాలి అనుకునేటప్పుడు మనలాగా కనీసం ఐదు లక్షలు పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తులు సమకూరినప్పుడు మనము కొంత భూమిని సేకరించవచ్చు. సేకరించిన తర్వాత మనము ఫ్యూచర్లో లేఅవుట్ పర్మిషన్స్ తెచ్చుకునే విధంగా ముందుకు వెళ్ళాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా నలభై ఐదు శాతం, కనీసంగా నలభై ఐదు శాతం అనేటటువంటి ఆ యొక్క లాట్లో ఒక పది శాతం అనేది ఒక ఓపెన్ స్పేస్ కింద ముందే మనం రిజర్వ్ చేసుకొని మిగతా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు ఉన్నటువంటి భూమిని కనీసం తొమ్మిది మీటర్ల కంటే తక్కువ కాకుండా ఉండే విధంగా రోడ్స్ని వేసుకుని, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మనకి అమెండ్మెంట్ అనేది వచ్చిందండి, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. మూడు వందల మీటర్లు లోబడి ఏవైనా రోడ్స్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా తొమ్మిది మీటర్లు విడ్త్ గల రోడ్స్ వేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. సో అందులో ఏదైతే మనం లేఅవుట్ డెవలప్ చేస్తున్నామో ఆ యొక్క లేఅవుట్కి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అప్రోచ్ రోడ్స్ కనీసం మనం పన్నెండు మీటర్ల రోడ్డుతో మనం కానీ కనెక్ట్ అవ్వగలిగితే మనకి పర్మిషన్స్ నియర్ ఫ్యూచర్లో ఈజీగా వస్తాయి మిత్రులారా. అందువల్ల మొట్టమొదటిగా మనం ఎలాంటి ఆలోచన చేయాలి అంటే, మనమందరం కలిసి ఒక ఏకరే కొనుక్కోగలం, మనమందరం కలిసి ఒక మూడు ఏకర్సే కొనుక్కోవచ్చు. పర్మిషన్స్ వీటి గురించి లేట్ అవుతుంది అనుకునేటప్పుడు మనం ముందు కొంత ల్యాండ్ని ప్రొక్యూర్ చేసుకుని ఈ ల్యాండ్ మనం కొనుగోలు చేస్తే దిక్కులకు సరిపెట్టి ధర్మబద్ధంగా ఏ రకంగా లేఅవుట్ వేసుకోవాలి, వారికి ఇచ్చేటటువంటి రోడ్స్ కానివ్వండి, ఒక థర్టీ త్రీ థర్టీ నుంచి thirty five percent of the plottage roads కింద పోతుంది. మిగతా టెన్ పర్సెంట్ అనేది ఒక ఓపెన్ స్పేస్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనం ప్రిజర్వ్ చేసి రోడ్స్కి వాటి మిగతాది ప్లాట్స్ అవన్నీ వేసుకొని అవి మన పేరు మీద రిజిస్టర్ చేసుకొని ఉన్నప్పుడు నియర్ ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు అది ఒక గ్రామ పంచాయతీ అయినప్పుడు మనకి ప్రతి గ్రామ పంచాయతీలో మూడు వందల చదరపు మీటర్లు ఉన్నటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి వారికి పర్మిషన్స్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. అందువల్ల ఉన్న పళంగా మనం ఏమి డిటీసీపీ లేదా వేరే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పర్మిషన్స్కి ఇమీడియట్గా వెళ్ళకపోయినా ముందు మనం ఒక ల్యాండ్ అనేది మనం తీసుకొని ముందుగానే దిక్కులకు సరిపెట్టి కనీసం మూడు సెంట్లు తక్కువ కాకుండా మనం కొన్ని ప్లాట్లని సమకూర్చుకోగలిగితే నియర్ ఫ్యూచర్లో మనకి, మన పిల్లలకి, ఈ యొక్క ప్రకృతికి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం మిత్రులారా. ఈ విషయంలో శ్రీని కుమార్ అంటే అంటే Healing Vastu Telugu అనే ఛానల్ ద్వారా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ వాస్తు అనేదాన్ని మనం పన్నెండు సంవత్సరాలుగా చెప్తూ ఒక అర్థవంతమైన, ఆహ్లాదకరమైన, ప్రకృతి రంజకమైనటువంటి వైబ్రెన్సీస్తో మనం ఇల్లులు ఎలా కట్టుకోవచ్చు అని చెప్తున్నాము. కానీ ఒక మంచి ఇల్లు వాస్తు ప్రకారం ఉండాలంటే ఫస్ట్ పాయింట్ మన ఇల్లు దిక్కులకు సరిపెట్టి ఉండాలి. మన ఇల్లు దిక్కులకు సరిపెట్టి ఉండాలి అంటే మనం ఉండేటటువంటి వీధి దిక్కులకు సరిపెట్టి ఉండాలి. మన వీధి ఒకటే కాదు, మన కమ్యూనిటీ కూడా దిక్కులకు సరిపెట్టి ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది మిత్రులు. అందువల్ల అది మన హక్కు. ధర్మబద్ధంగా జీవించడం అనేది మన హక్కు. ధర్మబద్ధంగా మన పిల్లలు జీవించాలి అనుకోవడం కూడా మన హక్కు. అందువల్ల ప్లాటు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరూ దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. త్వరలో ఒక టెలిగ్రాఫ్ గ్రూప్ అనేది మొదలు పెడుతున్నాం. అదే రకంగా ఒక లేఅవుట్స్ ఏ రకంగా వేసుకోవచ్చు ధర్మబద్ధంగా. మోర్ ఓవర్ దీనికి ఒక ఫీచర్ కూడా మనం యాడ్ చేస్తున్నాం మిత్రులారా. అదేంటంటే ఆ వదిలేటటువంటి టెన్ పర్సెంట్ కూడా మన లేఅవుట్ మొత్తానికి ఒక బ్రహ్మస్థానాన్ని క్రియేట్ చేసి ఆ యొక్క బ్రహ్మస్థానం చుట్టూ మన యొక్క ప్లాట్స్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ అందరికీ ఆ యొక్క సెంటర్ యాక్సెస్ పాయింట్ అన్నమాట. ఒక మనిషికి లంగ్స్ ఏ రకంగా ఉంటుందో అదే రకంగా మనం వేసుకునే లేఅవుట్కి కూడా ఒక లంగ్స్ లాగా ఒక ఓపెన్ స్పేస్ బ్రహ్మస్థానాన్ని ఉన్నప్పుడు అరౌండ్ that Brahmasthan మనం ఆ యొక్క ప్లాట్స్ అన్నీ ఎగ్జిక్యూట్ చేసే విధంగా ఏన్షియంట్ టౌన్ ప్లానింగ్ పద్ధతులు, ఏన్షియంట్ విలేజ్ ప్లానింగ్ పద్ధతులు చాలా ఉన్నాయి మిత్రులారా. బట్ అది అక్కడ మనకి అవైలబుల్ అయినటువంటి ల్యాండ్ని బట్టి మాత్రమే మనం ఆ నాలెడ్జ్ అప్లై చేయగలం అన్నమాట.
అందువల్ల ఈరోజు మనం ఒక టూ ఏకర్స్ తక్కువ కాకుండా ఒక స్పెసిఫిక్ డైమెన్షన్స్తో ఒక పొలం దొరికింది అనుకునేటప్పుడు దాన్ని మనం నాలా కట్టి వ్యవసాయేతర భూమి కింద కన్వర్ట్ చేశాక ప్లాట్స్ ఏ రకంగా వేసుకోవచ్చు, రోడ్స్ ఎలా డెరైవ్ చేయొచ్చు, ఆ యొక్క టెన్ పర్సెంట్ ప్లాట్ అనేది మొత్తానికి ఆ యొక్క లేఅవుట్ మొత్తానికి బ్రహ్మస్థానంగా ఎలా కేంద్రీకృతం చేయొచ్చు అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకో, ఒక ప్లాట్ కొనుగోలు చేస్తున్నాం అనుకుంటే ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ కింద భావించద్దు దయచేసి. అందులో రేపొద్దున ఇల్లు కట్టుకుంటే అది ఒక మన మానసిక ఆనందాన్ని, మన మానసిక స్థితిని ఇవన్నీ అది డిసైడ్ చేస్తుంది అన్నమాట. అందువల్ల ఈ నాలెడ్జ్ తెలుసుకొని డెవలపర్స్ వీళ్ళు మారుతారు, చేస్తారు, చెందుతారు అని ఆలోచించడం అంత బుద్ధి తక్కువ పని ఇంకోట్లేదు. మన లేఅవుట్లు మనమే వేసుకున్నాం. మనలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు పది మంది జమ కూడినప్పుడు మనకి కనీసం ఒక నలభై శాతం ఖర్చు కూడా మనకి తగ్గుతుంది. అందువల్ల ఈ యొక్క మిషన్లో పాలు పంచుకున్న మిత్రులారా, మీరు ఏ ఊరైనా, ఏ జిల్లా అయినా, తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్ర అవ్వచ్చు, రాయలసీమ కావచ్చు, కనీసం ఒక పది మంది కలిసి వచ్చినప్పుడు మనం ఒక యాభై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు ఈ రోజున మనం ఒక వన్ ఏకర్, అది కూడా ఏదైనా ఒక స్టేట్ హైవేకి ఒక ఒకటి రెండు కిలోమీటర్లు ఉండే విధంగా, లేదంటే ఒక నేషనల్ హైవేకి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా ఉండేటటువంటి అన్నీ అవైలబుల్ అయ్యే ఒక మంచి పల్లెటూరిని కేంద్రంగా చేసుకొని ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కట్టుకోవచ్చు మిత్రుల. ఈ రకంగా మీరు పది మంది కలిసి వచ్చి తలో పది లక్షలు లేదా తలో ఏడు లక్షలు పట్టుకొని వచ్చినప్పుడు ఒక వన్ ఏకర్ టూ ఏకర్స్ మనం ప్రొక్యూర్ చేసుకొని మనమే మన సొంతంగా మన లేఅవుట్ వేసుకోవచ్చు, మన రోడ్స్ని మనం వేసుకోవచ్చు, మనం ఆ టెన్ పర్సెంట్ ల్యాండ్ని పక్కన ప్రిజర్వ్ చేయొచ్చు. ఈ విషయంలో మేము మీకు అండదండలుగా ఉంటూ మీరు మొదలుపెట్టే దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు మీకు ఆ యొక్క భూమికి సంబంధించి వాస్తు ప్రకారంగా మనం ప్లాట్లు వేసుకోవడానికి తగ్గ డిజైన్స్ ఇవ్వడము, దాన్ని ఒరిజినల్గా ఆ యొక్క ల్యాండ్ మీద మనం దాన్ని అప్లై చేయడం, రోడ్స్ ఇవన్నీ మనం క్రియేట్ చేయడం, తర్వాత మన పెట్టుబడి ఎవరైతే ఎంతెంత పెట్టారో అంతంత ల్యాండ్స్ వాళ్ళకి బదలాయించడం. సో ఇక్కడ వ్యాపారం అనేది లేదు. ధర్మసూత్రాలు తెలిసినటువంటి వ్యక్తులుగా, రియల్ ఎస్టేట్ తెలిసినటువంటి వ్యక్తులుగా ముందు ముందు మనం దాన్ని ఒక పర్మిషన్స్ తెచ్చుకుందాం అనుకుంటే పర్మిషన్స్ తగినట్టు మన రోడ్స్ కానీ ఇవి కానీ ఉండే విధంగా మనం చేసుకుంటాం. కేవలం నాలా కట్టడం ద్వారా ముందు మనం ఒక అర్థవంతమైనటువంటి ప్లాన్స్ని చాలా తక్కువ ధర ఈ రకంగా మనం చేసుకుంటే మిత్రులారా, సెంటు ఒక కనీసం రెండున్నర లక్షలకు కూడా మనం ఏంటి ముప్పై అడుగుల రోడ్లు లేదా కనీసంగా తొమ్మిది మీటర్ల వెడల్పున్నటువంటి రోడ్స్ కనీసం వేసుకోవడం ద్వారా టెన్ పర్సెంట్ స్థలం వదిలినా కూడా మనకి కనీసం రెండున్నర లక్షలకి మాత్రమే సెంటు లభిస్తుంది మిత్రులారంటే గజం ఐదు వేల రూపాయల్లో కూడా మనకి దొరికే అవకాశం ఉంటుంది మిత్రులు. ఇవన్నీ చేసినందుకు గాను మేము ఇంత పర్సంటేజ్ అనేది ఒక ఫీజుగా తీసుకుంటాం మిత్రులు. ఒక ten percent the plottage value ఏదైతే ఉందో అది భూమి రూపంలో కానీ ప్లాట్ రూపంలో కానీ మేము తీసుకుంటాం మిత్రులారా. ఈ కార్యక్రమం అంతా చేయడానికి మనం కొనుగోలు దగ్గర నుంచి నాలా కన్వర్షన్స్కు ప్లాట్లు వేసుకోవడానికి కనీసం మనకి ఒక ఆరు నెలల కాలం పడుతుంది మిత్రులారా. ఈ ఆరు నెలలు మీతో పాటు ఉండి అవన్నీ ధర్మబద్ధంగా చేస్తూ మీకు బదలాయించేటటువంటి దాంట్లో మా యొక్క సర్వీసెస్ ఉపయోగిస్తామని చెప్పి తెలియజేస్తూ శ్రీను కుమార్, thank you.